ఒక్క దగ్గర కెమెరా లేదు, అన్ని ఫోన్లేగా.
కెమెరాలో మెయింటైన్ చేస్తారు.
వెనకటి రోజులు అవి కెమెరాలు.
రెండు వేల ఇరవై ఐదు సంవత్సర పరీక్షా ఫలితాలలో ప్రతిభా కళాశాల విద్యార్థిని కె అక్విత రెండు వేల ఏడు వందల తొంభై తొమ్మిది ర్యాంక్తో కాలేజీ టాపర్గా నిలిచిందని తెలియజేయటకు సంతోషిస్తున్నాం. అలాగే పదివేల లోపు తొమ్మిది మంది విద్యార్థులు ఘన విజయాన్ని సాధించారు. ఇట్టి విజయాన్ని సహకరించిన అధ్యాపక బృందం మరియు విద్యార్థి విద్యార్థులు మరియు తల్లిదండ్రులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. ఇలాంటి రిజల్ట్స్ని మనం సూర్యాపేట టౌన్లో సాధారణ విద్యార్థులతో అసాధారణమైన ఫలితాలను తెలియ తీసుకువచ్చి సూర్యాపేట ఘనతని స్టేట్ లెవెల్లో నిలిపామని తెలియజేయటకు సంతోషిస్తున్నాం. ఇంకా మరెన్నో విజయాల్ని సాధిస్తామని సగర్వంగా చెప్తూ ముగిస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. నేడు ప్రకటించినటువంటి ఎంసెట్ పరీక్షా ఫలితాల్లో ప్రతిభా జూనియర్ కళాశాల విజయ దుందుభి మోగించిందని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం. ఇట్టి పరీక్షా ఫలితాల్లో కె అక్వితా నాయుడు స్టేట్ లెవెల్లో రెండు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిదవ ర్యాంక్ సాధించి స్టేట్ లెవెల్లో కాలేజ్ టాపర్గాను, అదేవిధంగా సూర్యాపేట పట్టణంలోనే ఎక్కువ మంది విద్యార్థులు పదివేల లోపు ర్యాంకులు సాధించారని తెలియజేయడకు సంతోషిస్తున్నాం. ఇటు విజయానికి సహకరించినటువంటి అధ్యాపకులకు మరియు అధ్యాపకేతర సిబ్బందికి, ప్రియమైనటువంటి మిత్రులకు, పాత్రికేయులకు అందరికీ మరియు చిన్నారులందరికీ కూడా మా యాజమాన్యం తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు.